తమ అద్భుతమైన గాత్రంతో కోట్లాది మందిని మంత్రముగ్ధులను చేసే లేడీ సింగర్స్ భారతీయ సినీ సంగీతానికి ప్రాణం పోస్తున్నారు. వీరిలో కొందరు అత్యధిక రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. వారి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. సంగీత ప్రపంచంలో గాయనీమణులకు ప్రత్యేక స్థానం ఉంది. తమ అద్భుతమైన గాత్రంతో కోట్లాది మంది ప్రేమను పొందుతున్న లేడీ సింగర్స్ చాలా మందే ఉన్నారు. వారు ఆలపించే సినిమా పాటలకు యూట్యూబ్లో కోట్లల్లో వ్యూస్ వస్తున్నాయి. ముఖ్యంగా భారతీయ చిత్ర పరిశ్రమలో గానకోకిలలకు మంచి డిమాండ్ ఉంది. మేల్ సింగర్స్ కంటే వాళ్లే ఎక్కువ సంపాదించే వాళ్లు చాలా మందే ఉన్నారు. ఒక్కో పాటకు లక్షల్లో పారితోషికం తీసుకుంటున్నారు. బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ సినిమాలతో పాటు లైవ్ కాన్సర్ట్లు, ఈవెంట్ల ద్వారా భారీ మొత్తంలో సంపాదిస్తున్నారు. ఇండియాలో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకుంటున్న లేడీ సింగర్స్పై ఓ లుక్కేద్దాం. 1. శ్రేయా ఘోషాల్. భారతదేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన గాయని శ్రేయా ఘోషాల్. ఈమె ఒక్కో పాటకు సుమారు 25 రూపాయలు -27 లక్షలు, లైవ్ కాన్సర్ట్లకు 40 రూపాయలు -45 లక్షల వరకు ఛార్జ్ చేస్తారట. బర్సో రే, దేవసేన వంటి పాటలతో ఆమె అనేక జాతీయ అవార్డులు గెలుచుకున్నారు. సూసేకి, హైలోస్సో, నానా హైరానా లాంటి అద్భుతమైన పాటలను ఆలపించి తెలుగు ప్రేక్షకుల మనసుని దోచుకుంది. 2. సునిధి చౌహాన్. సునిధి ఒక్కో పాటకు 20 రూపాయలు -25 లక్షలు, కాన్సర్ట్లకు 25 రూపాయలు -30 లక్షలు ఛార్జ్ చేస్తారట. 4 ఏళ్ల వయసులోనే ఆమె సంగీత ప్రపంచంలోకి అడుగుపెట్టింది. ధూమ్ మచాలే, బీడీ జలైలే వంటి పాటలతో బాలీవుడ్లో సంచలనం సృష్టించారు. ఇప్పటి వరకు ఆమె 10 భాషల్లో 2500 వరకు పాటలను పాడారు. ఓయ్ సినిమాలో ఆమె ఆలపించిన సరదాగా చందమామనే పాట సూపర్ హిట్గా నిలిచింది. ఇప్పటికీ ఆ పాట చాలామంది వింటుంటారు. 3. కనికా కపూర్. బేబీ డాల్, చిట్టియెక్కలాయాన్, టుకుర్ టుకుర్, జెండా ఫూల్ పాటలతో పాటు పుష్ప సినిమాలోని ఊ బోలెగా యా ఊ బోలేగా సాంగ్తో జనాలను ఉర్రూతలూగించిన ఈ అందాల గాయని ఒక్కో పాటకు 18 నుండి 22 లక్షలు తీసుకుంటుందట. ఆమె ఆస్తుల విలువ దాదాపు 50 కోట్ల వరకు ఉంటుదని సమాచారం. 4. నేహా కక్కర్. యూత్లో భారీ ఫాలోయింగ్ ఉన్న సింగర్ నేహా కక్కర్. ఆమె ఒక్కో పాటకు 10 రూపాయలు -15 లక్షలు, ఈవెంట్లకు 25 రూపాయలు -30 లక్షలు తీసుకుంటారు. మైల్ హో తుమ్, గర్మీ వంటి హిట్ డ్యాన్స్ నంబర్స్తో ఆమె ట్రెండ్సెట్టర్గా మారారు. 5. అల్కా యాగ్నిక్. 90లో బాలీవుడ్ హిట్ల రాణి అల్కా ఒక్కో పాటకు 12 లక్ష రూపాయలు, కాన్సర్ట్లకు 15 రూపాయలు -20 లక్షలు తీసుకుంటారు.
ఏక్ దో తీన్, చోలీ కే పీచే వంటి పాటలతో ఆమె లక్షలాది మంది హృదయాలను గెలుచుకున్నారు. 6. నీతి మోహన్ బాలీవుడ్ ప్రముఖ సింగర్స్లో నీతి మోహన్ ఒకరు. ఆమె ఒక్కో పాటకు 8 నుండి 10 లక్షల వరకు పారితోషికంగా తీసుకుంటుంది. 7. తులసి కుమార్ మెలోడీ సాంగ్స్తో గుర్తింపు పొందిన తులసి ఒక్కో పాటకు 5 రూపాయలు -10 లక్షలు, లైవ్ షోలకు 8 రూపాయలు -10 లక్షలు తీసుకుంటారు. తుమ్ జో ఆయే, లవ్ హో గయా వంటి పాటలతో ఆమె అభిమానులను సంపాదించారు. 8. ఆశా భోస్లే దిగ్గజ గాయనీమణి ఆశా ఒక్కో పాటకు 5 రూపాయలు -8 లక్షలు, ఈవెంట్లకు 10 రూపాయలు -15 లక్షలు ఛార్జ్ చేస్తారు. దమ్ మారో దమ్, పియా తు అబ్ తో ఆజా వంటి ఐకానిక్ పాటలతో ఆమె మంచి గుర్తింపు పొందింది. 9. శిల్పారావు తనగాత్రంతో బాలీవుడ్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటున్న తెలుగమ్మాయి శిల్పారావు ఒక్కో పాటకు 5 నుండి 10 లక్షల వరకు తీసుకుంటుంది. దేవర సినిమాలో చుట్టమల్లే, జైలర్లో కావాలయ్యా అనే పాట పాడింది ఈ సింగరే. 10. మోనాలీ ఠాకూర్ బహుముఖ ప్రతిభ కలిగిన మోనాలీ ఒక్కో పాటకు 5 రూపాయలు -10 లక్షలు, లైవ్ షోలకు 15 లక్ష రూపాయలు వరకు తీసుకుంటారు. జరా జరా టచ్ మీ, సావర్లూన్ వంటి పాటలతో ఆమె గుర్తింపు పొందారు. ఈ గాయనీమణుల అద్భుతమైన గాత్రం, ప్రతిభకు ప్రేక్షకులు ఎంతో మెచ్చుకుంటారు. వారి కృషికి తగిన గుర్తింపు లభించడం సంతోషకరం.